Hi friends, welcome back to my channel. ఇవాళ వెయిట్ వచ్చేసి 76 kgs అండి. సో 84 నుంచి నా జర్నీ స్టార్ట్ చేస్తే 76 వరకు వచ్చానంటే చాలా గ్రేట్ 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 నాకే అనిపిస్తుంది అసలు. సో యాజ్ యూజువల్గా బిఫోర్ 7 AM. So ఇవాళ నుంచి నేను ఒక వెరైటీ డ్రింక్ తీసుకుంటున్నాను, డిటాక్స్ వాటర్. సో నైట్ మెంతులు మజ్జిగలో నానబెడుతున్నానండి. పెరుగులో నానబెట్టి దాన్ని మజ్జిగలా చేసి అలాగే పెట్టేసి మార్నింగ్ లేచాక అది తాగుతున్నాను. సో దానివల్ల నాకేమవుతుందంటే చాలా దాంట్లో నేను చదివానండి, కానీ ఎక్కడ యూట్యూబ్లో నేను చూడలేదు ఇలాంటిది, మీకు ఎవరు చెప్పుకుండొచ్చు నాకు తెలిసి. సో ఎంత పెద్ద పొట్ట అయినా మనకు సిజేరియన్ అయినా కూడా తొందరగా తగ్గాలంటే ఇది మనం యూజ్ చేయాలి. సో 1 వీక్ వాడి మీరే చెప్పండి, అక్క తగ్గిందా లేదా, మీరు తగ్గింది అక్క అనే చెప్తారు, ఖచ్చితంగా కామెంట్లో చేస్తారు. సో అది తాగక వేడివేడిగా ఏం తాగకపోతే కుదరదు కదా, అందుకని బ్రేక్ఫాస్ట్లోకి ఒక black tea and juice. So black tea తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి జ్యూస్ తీసుకున్నాను. సో మీకు యాజ్ యూజువల్గా తెలుసు నేను జ్యూస్ ఇది తీసుకుంటాను, ఏబీసీ జ్యూస్ అని. కానీ ఇవాళ కొత్తగా నేను క్యాబేజీ యాడ్ చేశానండి, ఎందుకంటే చాలా దాంట్లో నేను చూశాను క్యాబేజీ యూస్ చేస్తే తొందరగా వెయిట్ లాస్ అవుతామని. సో అందుకోసమని నేను తీసుకున్నాను. సో లంచ్కి వచ్చేసరికి మీకు తెలుసు కదా, గోధుమ రవ్వనే తీసుకుంటున్నాను రోజని. నాకు రైస్ అంతగా ఇష్టం ఉండదు. సో మామూలుగా చికెన్ మటన్లోనే నేను రైస్ తింటాను. నార్మల్ డేస్లో అయితే నాకు ఇదే ఇష్టము. సో మెంతి కూర, టమాటా, ఆలుగడ్డ, ఇంకో బెండకాయ ఫ్రై చేశాను, 2 కర్రీస్ అండ్ ఒక సాంబార్. సో అలా నా ప్లేట్ని అరేంజ్ చేసుకున్నాను నేను. సో మెంతి కూరనే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాను, 2 డేస్కి ఒకసారి మెంతి కూర ఖచ్చితంగా యూస్ చేస్తున్నాను కదా. సో వెయిట్ లాస్లో మనకు మెంతులు కానీ మెంతి కూర కానీ సూపర్గా వర్కౌట్ అవుతాయండి. సో అందుకోసమని ఇవి తీసుకుంటున్నాను నేను.
అస్సలు ఇవాళ అయితే తినే ఇంట్రెస్టే లేదండి, ఎందుకంటే మార్నింగ్ తాగిన జ్యూస్ అలాగే ఉంది, అసలు స్టమక్ అంతా ఫుల్గా అనిపిస్తుంది. కానీ టైం టు టైం తినాలి కదా, దానివల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతామట. సో అస్సలు ఇష్టం లేదు తినడము, కానీ వెయిట్ తగ్గాలని కొద్దిగా తిందామని కూర్చున్నాను. అందుకే కొద్దిగానే రైస్ అదే గోధుమ రవ్వ తీసుకున్నాను, రైస్ కాకుండా. సో నాకు బెండకాయ కర్రీ అంటే బాగా ఇష్టం, అస్సలు మిస్ అవ్వను. సో దానికోసమనే తింటడం, లేకపోతే అస్సలు మార్నింగ్ తాగిన జ్యూస్ అయితే ఫుల్ ఫిల్గా ఉంది, ఒక డే మొత్తం వచ్చేలా ఉంది, అంత మంచి జ్యూస్ అండి అది. సో అది జ్యూస్లో క్యారెట్, అది క్యాబేజీ వేసాం కదా, క్యాబేజీ వేయడం వల్ల స్టమక్ మొత్తం స్ప్రెడ్ అయిపోయినట్టు అనిపిస్తుంది, హెవీగా తిన్న ఫీలింగ్ కలుగుతుంది, అసలు ఆకలి వేయట్లేదు అసలు దానివల్ల. సో మనం జ్యూస్లో అది యాడ్ చేసుకుందాం రోజు, క్యాబేజీ జ్యూస్ యాడ్ చేసుకున్నప్పుడు క్యాబేజీలో పెట్టేసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవుతామేమో మేబీ. ఎలాగో రేపు నేను రీడింగ్ చూపిస్తాను కదా, అందులో చూడండి.
నాకు అన్ని కర్రీస్లో బెండకాయ కర్రీ అంటే భలే ఇష్టం అండి, చాలా బాగుంటుంది అసలు ఆ టేస్ట్ అది. మీలో ఎంతమందికి బెండకాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. యమ్మీ యమ్మీగా భలే ఉంటుంది అసలు.
సో ఇదంతా తింటూ కూడా మనం వెయిట్ లాస్ అవుతున్నాము, మీరు గమనిస్తున్నారు లేదో. సో నా మొదటి శత్రువు మా హస్బెండేనండి. ప్రతి దాంట్లో నాకు ముందు అంటాడు, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు అని. సో నేను సక్సెస్ వస్తున్నాను. సో మీరు కూడా గమనిస్తున్నారో లేదో. ఇంకొకటి ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడం వల్ల ఫేస్లో గ్లో కానీ కలర్ కానీ బాగా వస్తుంది. సో నా మంచికే కదా. సో మీరు కూడా వెయిట్ లాస్ అయ్యారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఆ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే బ్లాక్ టీ మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. సో నేను ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ 6 to 7 ఒక బ్లాక్ టీ తీసుకుంటాను. సో అది పెట్టట్లేదు రికార్డులో, కానీ ఖచ్చితంగా తీసుకుంటానండి. Daily 2 cups of black tea.